అసలు modi ని ఇష్టపడే వాళ్ళు కూడా వాళ్ళ గవర్నమెంట్ మీద ఎక్కువగా కోపడుతున్నారు. జరిగేదంతా చూస్తే పూర్తి ట్యాక్స్ అని ఈ గవర్నమెంట్ మిడిల్ క్లాస్ దగ్గర నుంచే తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కోటీశ్వర ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం లాభాలని పెంచేస్తున్నారు. ఈ ఆర్టికల్ని చూడండి ఫ్రెండ్స్, బ్రిటిష్ కాలం అప్పుడు కూడా లేనంత అలువుకి ఇన్ఈక్వాలిటీ చాలా దారుణంగా ఉంది. నమస్కారం మిత్రులారా, జూలై ఇరవై మూడున finance minister Nirmala Sitharaman two thousand twenty ఫోర్కి budget అనౌన్స్ చేశారు. ఈ budget తర్వాత ప్రజల దగ్గర నుంచి వచ్చే నెగటివ్ రియాక్షన్స్ నిజంగానే చాలా దారుణంగా ఉంది. అసలు modi ని ఇష్టపడే వాళ్ళు కూడా వాళ్ళ గవర్నమెంట్ మీద ఎక్కువగా కోపడుతున్నారు. ఈ ట్వీట్స్ని చూడండి. జూన్ పదిహేడో రోజున మాకు డిక్టేటర్ modi ని చూడాలి అని అన్నారు. కానీ వాళ్ళే జూలై ఇరవై మూడున చెప్తున్నారు, ప్లీజ్ మమ్మల్ని భిక్ష వాళ్ళలాగా ట్రీట్ చేయొద్దని చెప్పారు. జూన్ తొమ్మిదో తేదీన వరకు now I can die peacefully అన్నారు. కానీ జూలై ఇరవై మూడో తేదీన worst government I have seen in terms of tax issue అని చెప్పారు. Comedian Abhijit Ganguly tweet famous అయింది. If I earn money Nirmala tax తీసుకుంటారు, I spend money అప్పుడు కూడా నిర్మలా ట్యాక్స్ తీసుకుంటారు. నేను సంపాదించలేదు, సెలవు కూడా చేయలేదంటే, నా డబ్బు ఇన్వెస్ట్మెంట్లో మాత్రం ఉందంటే నిర్మల దానికి కూడా ట్యాక్స్ తీసుకుంటారు. ఇందులో బెస్ట్ విషయం ఏంటంటే, ఒకవేళ నేను ట్యాక్స్ కట్టి అందులో అడిషన్ ఉంటే దానికి కూడా నిర్మల ఇంకొక ట్యాక్స్ తీసుకుంటారు. ఫైనాన్స్ మినిస్టర్ గురించిన మీమ్ ఇప్పుడు ఫేమస్ అవుతుంది. You can defeat me, I know but she can. ఈ లాజిక్ అందరికీ తెలియాలని ఒక ఫ్లో చార్ట్ కూడా వైరల్ అయింది. మీకు ఏం శాలరీ దొరుకుతుందో అందులో థర్టీ పర్సెంట్ డైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నారు. మిగతా ఉండే డబ్బుని మీరు ఇన్వెస్ట్ చేశారంటే, ఆ ఇన్వెస్ట్మెంట్లో మీరు డబ్బుని త్వరగా సంపాదించారంటే మీరు ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ని పే చేస్తారు. మెల్లగా డబ్బు సంపాదించారంటే పన్నెండున్నర పర్సెంట్ ట్యాక్స్, కానీ నష్టం జరిగితే మాత్రం మీరే చూసుకోవాలి. ఇంకొక వైపు ఒకవేళ మీరు డబ్బు ఖర్చు పెట్టారంటే జిఎస్టీ అనే పేరులో బేసిక్ ఐటెంలో ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ని కడతారు. కైండ్ ఆఫ్ ఫ్యాన్సీలో ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్, తర్వాత లగ్జరీకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ budget నిజంగానే అంత దారుణంగా ఉందా? రండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం కాస్త డీప్గా చూద్దాం. ఎక్కువగా క్రిటిసైజ్ చేసిన విషయం నుంచే ఇప్పుడు మనము మొదలెట్టబోతున్నాం. అది capital gains ట్యాక్స్. ఈ ట్యాక్స్ ఎప్పుడు పడుతుందంటే మీ అసెట్ని అమ్మేటప్పుడు, లైక్ మీ ఇల్లు లేకపోతే మీ ల్యాండ్, లేదంటే మీరు మీ ఇన్వెస్ట్మెంట్ నుంచి లాభాన్ని పొందేటప్పుడు, చెప్పాలంటే స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్లో నుంచి మీరు సంపాదించేటప్పుడు. capital gains ట్యాక్స్ని రెండుగా డివైడ్ చేస్తున్నారు. మీరు ఏదో ఒక వస్తువుని వన్ ఇయర్లో కొంటున్నారు లేదా అమ్ముతున్నారంటే దాన్ని షార్ట్ టర్మ్ అంటారు. అప్పుడు మీకు వేసే ట్యాక్సే short term capital gains tax. దీని ఇంకా షార్ట్గా చెప్పాలంటే S T C G. ఒకవేళ మీరు మీ ఇన్వెస్ట్మెంట్ని వన్ ఇయర్ వరకు ఉంచారంటే దాన్ని లాంగ్ టర్మ్ పీరియడ్ అని చెప్తారు. ఈ కేసులో కూడా మీకు ట్యాక్స్ వేస్తారు. ఇది long term capital gains tax, short form L T C G. So ఈ కొత్త బడ్జెట్లో గవర్నమెంట్ ఏం చేశారంటే ఈ రెండు ట్యాక్స్ని ఎక్కువగా చేశారు. Short term capital gains tax five percent, ముందు అది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండింది, ఇప్పుడు ఇది ట్వంటీ పర్సెంట్గా మారింది. అదేలాగా లాంగ్ టర్మ్ capital gains ట్యాక్స్ని రెండున్నర పర్సెంట్ ఎక్కువ చేశారు. ముందు ఇది టెన్ పర్సెంట్ ఉండింది, ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. ఈ కేసులో గవర్నమెంట్ ఎక్సెంప్షన్ కూడా ఎక్కువగా చేశారు. ఇందులో వన్ ల్యాక్ ఎక్సెంప్షన్ ఉండింది, ఇప్పుడు one point twenty five lakh exemption ఉంది. అది ఏంటంటే వన్ ఇయర్లో మీ profit one point two five ల్యాక్కి కింద ఉన్నిందంటే అప్పుడు ఈ ట్యాక్స్ మీరు కట్టాల్సిన అక్కర్లేదు. ఎవరంతా డబ్బుని స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళు గవర్నమెంట్ మీద ఖచ్చితంగా కోపంగా ఉంటారు. ఎందుకంటే ఇందులో నష్టపోయేది వాళ్ళు మాత్రమే. ఇది తప్ప ఫ్యూచర్ ఆప్షన్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. వీళ్ళ ట్రేడింగ్కి సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ని వేశారు. ఫ్యూచర్లో ఇంతకు ముందు ఉన్న tax zero point zero one two five percent tax of the transaction value ఎక్కువ చేసి జీరో పాయింట్ జీరో టూ పర్సెంట్కి తెచ్చారు. తర్వాత ఆప్షన్లో ముందు చూసారంటే zero point zero six two five percent option ప్రీమియర్గా ఉన్నింది, ఇప్పుడు దీన్ని ఎక్కువ చేసి జీరో పాయింట్ వన్ పర్సెంట్కి ఆప్షన్ ప్రీమియం అయింది. ఇప్పుడు మనం గవర్నమెంట్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే ఇప్పుడు ఈ ట్యాక్స్ని ఎక్కువ పెంచడానికి కారణం ఏంటి ఫ్రెండ్స్? ఇందులో ఒక సమాధానం ఉంది. Economic survey two thousand twenty three twenty four. Economic survey అంటే అది ఒక యాన్యువల్ రిపోర్ట్. ప్రతి ఇయర్ బడ్జెట్కు ముందు దీన్ని ప్రజెంట్ చేస్తారు. దీన్ని రెడీ చేసేవాళ్ళు economy division department of economic affairs మూలంగా under the guidance of India chief economic adviser. Finance minister Nirmala Sitharaman July ఇరవై రెండు బడ్జెట్కి ఒక రోజుకు ముందు ఎకనామిక్ సర్వేని పార్లమెంట్లో ప్రజెంట్ చేశారు. ఈ సర్వేలో పేజ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని చూసారంటే అందులో ఒకటి వేసింది, if equity market climbs on the real economy are excessively high, it is a harbinger of market instability rather than market resilience. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే స్టాక్ మార్కెట్ పెద్దదవుతుంది, ఒకవేళ మార్కెట్ గెయిన్ చాలా హైలో ఉన్నిందంటే ఇందువల్ల మార్కెట్ ఇన్స్టెబిలిటీ అవుతుంది. ఇందులో ఒక కామెడీ అయిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, గవర్నమెంట్ని ఎప్పుడంతా క్రిటిసైజ్ చేస్తారో ఎకానమీ, ఇన్ఫ్లేషన్ అనే విషయాల్లో వాళ్ళు చెప్పేదంతా స్టాక్ మార్కెట్ని చూడండి, స్టాక్ మార్కెట్ ఇంక్రీస్ అవుతుంది చూడండి అంటున్నారు. స్టాక్ మార్కెట్ ఇంక్రీస్ అవుతుందంటే డెవలప్మెంట్ అని అర్థమంట. కానీ ఇప్పుడేం చెప్తున్నారు, స్టాక్ మార్కెట్ పైకి వెళ్తుందంటే అది ఇండికేటర్ కాదంట. స్టాక్ మార్కెట్ ఒకవేళ ఎక్కువగా పెరిగిందంటే అది ఇన్స్టెబిలిటీ అవుతుందని అర్థం. పూర్తిగా గవర్నమెంట్ ఈ విషయాన్ని డిస్కరేజ్ చేయాలని అనుకుంటున్నారు. చెప్పాలంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్స్ నాకు తెలిసినంత వరకు అది చాలా రిస్క్. కొంతమంది కొన్ని విషయాల్ని కూడా అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళ లైఫ్ సేవింగ్స్ కనే ఉండే ఎంతో డబ్బుని ఎక్కువగా కక్కుర్తి పడి నష్టానికి వెళ్ళిపోతున్నారు. బడ్జెట్లో ఒక ఇంట్రెస్టింగ్ అయిన విషయాన్ని చూద్దాం. గవర్నమెంట్ వాళ్ళ ఎకానమిక్ సర్వేలో పని లేని విషయాన్ని గురించి చాలా డీటెయిలింగ్గా వేశారు. దానికైనా సొల్యూషన్ కూడా చెప్పారు. క్లియర్గా వాళ్ళు ఏం రాశారో చూడండి. రెండు వేల ముప్పై లోపల ప్రతి year seventy eight point five lakh jobs create చేసే తీరాలి. ఈ report number page one fifty ఎయిట్లో ఒకటి చెప్పారు. అదేంటంటే రెండులో ఒకటి ఇండియన్ గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయబుల్గా ఉన్నారు, ఎందుకంటే ప్రజల దగ్గర సఫిషియంట్ స్కిల్ లేదు. ఈఎంఐ డేటా ప్రకారం unemployment rate twenty to twenty four age గ్రూప్లో Forty four point forty nine percent వచ్చింది. అది ఇయర్లీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఇదే రిపోర్ట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా మాట్లాడారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చాలా పెద్ద అన్సర్టనిటీ జరిగిందని అందులో వేశారు. ఒక్కొక్క స్కిల్ లెవెల్లో, అది లో స్కిల్ లెవెల్ వర్కర్ అయి ఉన్నా లేదా హై స్కిల్ వర్కర్ అయి ఉన్నా సరే, వాళ్ళ అందరి జాబ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినందువల్ల అన్సర్టనిటీని చూడొచ్చు. ఇందులో సరిగ్గా వేస్తున్నారు, A I is the the biggest disruption for future work. Friends, artificial intelligence ఫీల్డ్లో మీరు అప్స్కేల్ చేయాలనుకుంటే నేను నా యొక్క చాట్ జీపీటీ కోర్సుని రికమెండ్ చేస్తాను. ఇది five and half hour course. ఇందులో ఏఐ వర్క్ గురించి, థియరీ, ప్రాక్టికల్ రెండు గురించి వేశాను. మీరు ఇందులో ఏం నేర్చుకుంటారంటే, ఎలా చదివేటప్పుడు మీ పనిలో మీ ప్రొటెక్టివిటీ అండ్ సఫిషియన్సీని చాట్ బాట్ని ఉపయోగించి ఎక్కువగా పెంచొచ్చని నేర్చుకుంటారు. చాప్టర్ ఫోర్లో దీని పర్సనల్ యూసెస్ గురించి చెప్పాను, ఫిట్నెస్, హెల్ప్, అలాగే మీ ఇంట్లో కూడా దీన్ని ఉపయోగించవచ్చు. చాప్టర్ ఫైవ్ బిజినెస్ ఓనర్స్ కోసం. అందులో మీరు దీని మూలకంగా మీ బిజినెస్ మార్కెటింగ్ అండ్ లిస్టింగ్ గురించి నేర్చుకోవచ్చు. తర్వాత market research and customer feedback గురించి నేర్చుకోవచ్చు. ఇది మాత్రం కాకుండా రెగ్యులర్గా ఈ కోర్సులో కొత్త లెసన్స్ని యాడ్ చేస్తూ ఉన్నాను. మీలో ఎవరు ఈ కోర్సుని ముందే తీసుకున్నారో వాళ్ళందరికీ దీని update completely free of cost. Latest అప్డేట్లో ఈ కోర్సులో చాప్టర్ ఎయిట్ని యాడ్ చేశాను. అంతకుముందు ఫోర్ లెసన్స్ లైవ్ అయిపోయింది. ఇంకొక నాలుగు లెసన్స్ నెక్స్ట్ వీక్ రాబోతుంది. స్క్రీన్లో కొంతమంది రివ్యూస్ చూడండి. ఈ కోర్సు వాళ్ళకి ఎంత హెల్ప్ఫుల్గా ఉన్నిందని వేశారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూపన్ కోడ్ని యూజ్ చేయండి, లెర్న్ ఫార్టీ త్రీ. మీకు ఫార్టీ త్రీ పర్సెంట్ ఆఫ్ దొరుకుతుంది. స్టార్టింగ్ వెయ్యి మందికే ఇది అవైలబుల్. లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేదా ఈ క్యూఆర్ కోడ్ను కూడా మీరు స్కాన్ చేయొచ్చు. ఇప్పుడు మన టాపిక్కి వెళ్దాం. ఇప్పుడు మార్కెట్లో డబ్బుని ఇన్వెస్ట్ చేయకూడదు అనుకుంటే గోల్డ్ అండ్ ప్రాపర్టీ విషయాలు ఎలాగా? ఈ విషయాల్ని నాన్ ఫినాన్షియల్ అసెట్స్ అని చెప్తారు. మీరు ఒక ల్యాండ్ తీసుకున్నా, లేదా ఇల్లు లేదా అపార్ట్మెంట్ కొనుక్కున్నా, నాన్ ఫినాన్షియల్ అసెట్స్లో వేసే long term capital gains tax, మీరు దీన్ని జనరల్గా చూసారంటే మన గవర్నమెంట్ దీన్ని తగ్గించేశారు. ముందు ఇది ట్వంటీ పర్సెంట్గా ఉన్నింది, ఇప్పుడు గవర్నమెంట్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. ఇది మీరు మంచి విషయం అని అనుకోవచ్చు, కానీ దీంతో పాటు గవర్నమెంట్ indexation బెనిఫిట్స్ని పూర్తిగా తీసేశారు. indexation అంటే ఏంటి? అది మీ ప్రాపర్టీ ప్రైస్ మీద వేసే capital gains ట్యాక్స్ ఇన్ఫ్లేషన్ని అకౌంట్స్లో తీసుకొని కన్సిడర్ చేస్తారు. అదేంటంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ల్యాక్స్కి మీరు ఒక ఇల్లుని కొన్నారంటే ఇన్ఫ్లేషన్తో దాన్ని అడ్జస్ట్ చేసి ఆ ట్వంటీ ల్యాక్స్ ధర ఇప్పటికి అరవై లక్షలుగా మారుంటుంది. మీరు ట్యాక్స్ని తక్కువగానే కడతారు, ఎందుకంటే ఆ సిక్స్టీ పర్సెంట్ వాల్యూని బేస్ లైన్ లాగా కన్సిడర్ చేస్తారు. అందులో నుంచి మీ ప్రాఫిట్ని తీస్తారు. దీనికి పేరు indexation. ఒకవేళ ఇండెక్సేషన్నే తీసేశారంటే ఆ ట్వంటీ ల్యాక్స్ ధర అసలు ఇప్పటికి కూడా ట్వంటీ ల్యాక్స్గానే ఉంటుంది. అది బేస్ లైన్ అవుతుంది. తర్వాత మీరు ట్యాక్స్ చాలా ఎక్స్ట్రా ధరకి ఇవ్వాలి. గవర్నమెంట్ ఎందుకు ఇలా చేస్తుంది? దీని వెనక ఒక కారణం ఉంది. అదేంటంటే గవర్నమెంట్ ప్రాపర్టీ ప్రైస్లో స్పెక్యులేషన్ ఇష్టపడలేదు. అసలు మీకు మనోజ్ తివారీ ఇంటర్వ్యూ గుర్తుందా? ఈ చోట్లో ఉండే ఒక్కొక్క ఇల్లు ప్రైస్ని మనం మూడింతలు చేయొచ్చు. ఎలక్షన్ టైంలో మనోజ్ తివారీ ఇంటర్వ్యూని ఇచ్చారు. ఇందులో ఆయన సంతోషంగా ఒకటి చెప్పారు, modi త్రీ పాయింట్ ఓ వచ్చిన తర్వాత ఆయన కాన్స్టిట్యుయెన్సీలో ఒక్కొక్క ప్రాపర్టీ ధరని రెండు నుంచి మూడు ఇంతలు ఎక్కువ చేస్తారు. కానీ అది తప్పు కదా. ఎందుకు? ఇప్పుడు చెప్పాలంటే కురాంచి నుంచి వచ్చేవాళ్ళు అసలు ఇల్లే కొనలేరు కదా. నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను అనుకుంటా. చూసారంటే మనోజ్ తివారీ లాంటి వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటుంది. ఒక నాలుగైదు ప్రాపర్టీస్ని కొనేంత అలువుకి చాలా డబ్బులు ఉన్న వ్యక్తులు తన ప్రాపర్టీస్ని అమ్మేసి బిజినెస్ చేస్తారు. అందులో వాళ్ళు ప్రాఫిట్ చూస్తారు. కానీ వాళ్ళు ఇందులో ఆలోచించని విషయం ఏంటంటే అదే ఈ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు సొంతంగా ప్రాపర్టీ కూడా లేని వాళ్ళు దాన్ని కొనాలని ఆశపడి వాళ్ళు ఫస్ట్ ఇల్లుని కొనాలనుకునే వాళ్ళకి ఇది లాస్ అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి ప్రాపర్టీ ప్రైసెస్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. అసలు వాళ్ళు ఇల్లు కొనాలనుకుంటే కుదరదు. ఇక్కడ కూడా ప్రాపర్టీ ప్రైసెస్ చాలా ఓవర్ వాల్యూడ్ అవుతుంది. దాన్ని రియల్ ఎస్టేట్ బబుల్ అని చెప్తారు. సో గవర్నమెంట్ ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేసేది కూడా డిస్కరేజ్ చేస్తారు. కానీ ఇందులో మీకు పర్సనలీ మీకు లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని మీ పర్సనల్ సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే చాలా చిన్న చిన్న రూల్స్ ఉంటాయి, దాన్ని కన్సిడర్ చేయాలి. ఎగ్జాంపుల్, గవర్నమెంట్ ఒక రూల్ ఇచ్చింది, ఒకవేళ మీ ప్రాపర్టీని మీరు రెండు వేల ఒకటికి ముందు కొన్నారంటే అప్పుడు మీకు ఇండెక్సేషన్స్ బెనిఫిట్స్ దొరుకుతాయి, దాని తర్వాత తీసుంటే దొరకదు. ట్యాక్స్ తక్కువ అవడం వల్ల ఎగ్జాక్ట్గా దొరికే బెనిఫిట్స్ ట్వంటీ పర్సెంట్ నుంచి పన్నెండున్నర పర్సెంట్ అయింది కదా. అదేలాగా ఇండెక్స్ బెనిఫిట్స్ తీసుకోవడం వల్ల లాస్ ఏర్పడుతుంది. ఇది ఓవరాల్గా మనకి లాభమా నష్టమా అని ఎగ్జాంపుల్ మూలకంగా తెలుసుకోవచ్చు. మీరు ఊహించండి, రెండు వేల నాలుగులో ఇరవై లక్షల్లో మీరు ఒక ప్రాపర్టీ కొని ఉంటారు. ఇన్ఫ్లేషన్లో అడ్జస్ట్ చేసేటప్పుడు ఆ ట్వంటీ ల్యాక్స్కే మీకు ఈ రోజు value sixty four lakh twenty thousand. దీన్ని ఎలా మీరు క్యాల్కులేట్ చేయాలి? సిఐఐ వాల్యూని డిసైడ్ చేసి. సిఐఐ అంటే కాస్ట్ ఇన్ఫ్లేషన్ ఇండెక్స్. అదేంటంటే అసెట్ ప్రైస్ యొక్క ప్రతి ఇన్ఫ్లేషన్ని క్యాల్కులేట్ చేస్తాం. ప్రతి year income tax department C I నంబర్ని రిలీజ్ చేస్తారు. మనం బేస్గా రెండు వేల ఒకటిని తీసుకోవచ్చు. మనం రెండు వేల నాలుగులో ప్రాపర్టీ కొన్నాం కదా, అప్పుడు సిఐఐ వాల్యూ నూట పదమూడు. కానీ దాని వాల్యూ ఇప్పుడు ఎంతంటే three hundred and sixty three. So three hundred and sixty three divided by one one three three point two one వస్తుంది. ఈ నంబర్ తీసి మనము ఇరవై లక్షల కాస్ట్తో మల్టిప్లై చేద్దాం. దీని మూలకంగా ఈ రోజుకి ఈ ఇంటికి ఇన్ఫ్లేషన్ అడ్జస్టివ్ వాల్యూని తీద్దాం. ఇప్పుడు ఈ ఇల్లు ఎంతకు పోతుంది? Centre for Social and Progress Economy ప్రకారం ఇండియాలో housing prices annual rate nine point three percent అని పెరుగుతూ ఉంది. ఇది నైన్టీన్ నైన్టీ వన్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు. ఈ ట్రెండ్ని మనం అస్యూమ్ చేస్తే అసలు ఈ ఇల్లు సేలింగ్ ప్రైస్ అదేంటంటే ఈ డేట్కి one point two four crores. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో మనం ఒక ప్రాపర్టీ కొన్నాము, ఇప్పుడు దాన్ని రెండు వేల ఇరవై నాలుగుకి అమ్ముతున్నాము, అది వన్ పాయింట్ టూ ఫోర్ క్రోర్స్కి. పాత సిస్టమ్ ప్రకారం మనం ఎంత ట్యాక్స్ కట్టామని చూద్దాము. పాత సిస్టంలో indexation కన్సిడర్ చేస్తారు. So one point two four crores minus sixty four lakh twenty thousand equal to sixty lakh rupees. And ఇందులో పాత capital gains ట్యాక్స్ ట్వంటీ పర్సెంట్గా ఉంటుంది. దాదాపు పన్నెండు లక్షలు మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఉండే సిస్టమ్ ప్రకారం చూసామంటే indexation బెనిఫిట్స్ పోతుంది. So one point two four crores minus twenty lakhs చేస్తే వన్ పాయింట్ జీరో ఫోర్ క్రోర్స్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్త లాంగ్ టర్మ్ capital gains ట్యాక్స్ని వేసామంటే అదేంటంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వేసామంటే మన ఓవరాల్ ట్యాక్స్ దాదాపు థర్టీన్ ల్యాక్స్ వరకు వస్తుంది.
సో ఇది చాలా రియలిస్టిక్ ప్రైస్ యొక్క రియలిస్టిక్ ఎగ్జాంపుల్. ఈ స్పెసిఫిక్ కేసులో మీరు చూడొచ్చు, దాదాపు వన్ లాక్ వరకు నష్టం ఏర్పడుతుంది. అది కొత్త సిస్టమ్ వచ్చిన తర్వాత. ఈ కొత్త సిస్టమ్ ఎందుకు ఇంత నష్టాన్ని ఏర్పరచుతుందని చాలా మంది దిగులు పడ్డారు. ప్రజలు ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి క్యాష్ డీలింగ్ చేస్తారు. దీని మూలకంగా బ్లాక్ మనీ సర్క్యులేషన్స్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. అసలు ఎక్కువ నష్టం ఎవరికి ఏర్పడుతుందంటే దాదాపు పదమూడు ఏళ్ళుగా డిలేట్ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి. చాలా హౌసింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, సొసైటీస్ ఉన్నాయి, అక్కడ ప్రజలు అపార్ట్మెంట్స్ కొన్నారు, కానీ వాళ్ళకి కట్టిలేదు. ఫైవ్ టెన్ ఇయర్స్ డిలే అవుతుంది. అన్లెస్ ఆ ప్రాపర్టీ ప్రైస్ డ్రాస్టిక్ ఎక్కువగా అయినా కూడా వీళ్ళందరికీ అసలు ఎక్కువ నష్టమే ఏర్పడుతుంది. ఈ పాలసీలో గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఒకే ఒక లాభమే వస్తుంది. అదేంటంటే ప్రాపర్టీ ప్రైస్లో ఒక స్పెక్యులేషన్ చూస్తున్నాం కదా, అది తగ్గుతుంది, ప్రాపర్టీ ప్రైస్లో అది ఎక్కువగా పెరగదు. అండ్ అనేకంగా లోవర్ మిడిల్ క్లాస్ ప్రజలకి ఇల్లుని అఫోర్డ్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. తర్వాత చూడబోయేది ఏంజల్ ట్యాక్స్. ఈ ట్యాక్స్ స్టార్టప్కి వేస్తారు. ఎప్పుడంతా స్టార్టప్స్ వాళ్ళ ఫ్రెష్ షేర్స్ని ఇష్యూ చేస్తారో అది వాళ్ళ కంపెనీ యొక్క ఫేర్ మార్కెట్ వాల్యూ కన్నా ఎక్కువ ప్రైస్లో. అండ్ కొత్త బడ్జెట్లో గవర్నమెంట్ ఈ ట్యాక్స్ని తీసేయాలని అనుకుంటున్నారు. ఇది ఒక మంచి నిర్ణయం. ఇన్ఫాక్ట్ ఈ ఒక నిర్ణయం ఆపోజిషన్ పార్టీస్ కూడా ప్రైస్ చేశారు. కాంగ్రెస్ లీడర్స్ ఏం చెప్పారంటే ఈ డిమాండ్ వాళ్ళ దగ్గర ఎక్కువ రోజులుగా ఉందంట. ఇన్ఫాక్ట్ ఈ విషయాన్ని వాళ్ళ మేనిఫెస్టోలో కూడా వేశారంట. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్లో చిన్నగా అదేంటంటే మైనర్ చేంజెస్ చేశారు. ఒక చిన్న స్కేల్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టాండర్డ్ డిడక్షన్ని యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలు వరకు పెంచారు. స్లాబ్లో కూడా కొన్ని చేంజెస్ వచ్చున్నాయి. ముందు మూడు నుంచి ఆరు లక్షల వరకు ఇయర్లీ ఇన్కమ్కి ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు త్రీ టు సెవెన్ లాక్ వరకే ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. Similarly ten percent tax rate యొక్క స్లాబ్ ముందు సిక్స్ టు నైన్ ల్యాక్ వరకు ఉన్నింది, ఇప్పుడు సెవెన్ టు టెన్ ల్యాక్ వరకు వెళ్ళింది. ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ ముందు నైన్ టు ట్వెల్వ్ ల్యాక్ వరకు ఉన్నింది, ఇప్పుడు టెన్ టు ట్వెల్వ్ వరకు వచ్చింది. దానికి పైన ఉన్న ట్యాక్స్ రేట్స్లో ఎలాంటి మార్పు లేదు. ఎగ్జాక్ట్లీ మీకు ఎంత బెనిఫిట్ ఉంటుందంటే మీకు ఎంత డిడక్షన్ దొరుకుతుందో దాన్ని డిపెండ్ చేసే మీరు లాభాన్ని చూస్తారు. Under section eighty D, eighty T T A, eighty T T B exactly me annual income ఎంత అనేది బట్టి. కానీ మనము మామూలుగా చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ కుటుంబానికి ఇందులో కూడా నెగ్లిజిబుల్ లాభం ఉంది. లాస్ట్ గవర్నమెంట్తో దీన్ని కంపేర్ చేసి చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ అయిన చాట్మెంట్ వేశారు, మీరు చూడొచ్చు. రెండు వేల ఆరు పన్నెండుకు మధ్యన ఎన్నిసార్లు జీరో పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఒక స్లాబ్ ఇంక్రీస్ అయిందో చూడండి. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళ మంచి కోసం. కానీ ఇదే స్లాబ్స్ చివరి పన్నెండు ఏళ్లుగా అసలు ఎలాంటి చేంజ్ చేయకుండా ఉన్నారు. ఇదే విషయాన్ని capital gains ట్యాక్స్లో కూడా చెప్పొచ్చు. రెండు వేల నాలుగులో చూసారంటే మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు long term capital gains taxes zero పర్సెంట్లో ఉనింది. రెండు వేల పదిహెనిమిదిలోనే కొత్తగా వచ్చిన modi గవర్నమెంట్ ఈ ట్యాక్స్ని తీసుకొచ్చారు. దీన్ని ఎక్కువ చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ట్యాక్స్ వరకు తీసుకొచ్చారు. ఇంకొక పెద్ద విషయం కూడా ఉంది, దీంతో కూడా గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేస్తున్నారు. ఎందుకంటే వన్ ఇయర్లో మీ శాలరీ పదహైదు లక్షల కన్నా ఎక్కువగా ఉన్నిందంటే అందులో మాక్సిమం ట్యాక్స్ రేట్ అప్లై అవుతుంది థర్టీ పర్సెంట్ వరకు. కానీ ఇక్కడ మరొకరు జీతం ఒక కోటి కన్నా ఎక్కువ ఉన్నిందంటే వాళ్ళకు కూడా ఇదే thirty percent tax rate apply అవుతుంది. కానీ నిజంగా చూసారంటే ఒకడు ధనవంతుడుగా ఉంటాడు, కానీ ఇంకొకడు మిడిల్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్గా ఉంటాడు. చాలాసార్లు మనం చూసుంటాము, ప్రజలు అపోజిషన్ పార్టీసు modi గవర్నమెంట్ని అదానీ అంబానీ గవర్నమెంట్ అని చెప్తారు. దానికి కారణం ఇదే. దీన్ని బట్టి చూసామంటే అన్ని ట్యాక్స్ని గవర్నమెంట్ మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు, కానీ వాళ్ళ కోటీశ్వర్లు ఫ్రెండ్స్కి లాభం మాత్రం పెరుగుతూ ఉండేలా చేస్తున్నారు. ఈ విషయం ఇంకొక డేటా పాయింట్కి వచ్చింది. బడ్జెట్ డాక్యుమెంట్లో చూసారంటే గవర్నమెంట్కి రావాల్సిన ఫండ్లో నైన్టీన్ పర్సెంట్ డబ్బు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వస్తుంది, ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ నుంచి వస్తుంది, పదిహేడు పర్సెంటే కార్పొరేట్ ట్యాక్స్ నుంచి వస్తుంది. ఇప్పుడు ఈ గ్రాఫ్ని చూడండి, ఎప్పుడూ ఇలా ఉండదు. Two thousand fourteen and fifteen దానికి ముందు గవర్నమెంట్కి మెజారిటీ షేర్ కార్పొరేట్ ట్యాక్స్ నుంచే వచ్చింది. అది ఏంటంటే కంపెనీస్ పైన వేసిన ట్యాక్స్. కొద్ది కొద్దిగా గవర్నమెంట్ కార్పొరేట్ ట్యాక్స్ని తగ్గించుతూ వచ్చారు ప్రతి ఇయర్. ఎక్కువగా వేసిన వాళ్ళ ట్యాక్స్ని ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఐదు స్కీమ్ గురించి వాళ్ళు మాట్లాడారు. ఇందుకోసం రెండు లక్షల కోట్లు వాళ్ళు అవుట్లో పెట్టారు. ముందు ఫస్ట్ టైం ఎంప్లాయ్మెంట్ సపోర్ట్, మొదటి పని చేసేవాళ్ళు, తర్వాత గవర్నమెంట్ యొక్క ఈపీఎఫ్ఓతో రిజిస్టర్ అయిన వాళ్ళు, వాళ్ళకి గవర్నమెంట్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ వస్తుంది. రెండవది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ నుంచి ఇంకా బెనిఫిట్స్ ఇస్తున్నారు, ఎంప్లాయీ అండ్ ఎంప్లాయర్. మూడో ఎంప్లాయర్ సపోర్ట్ ప్రొవైడ్ చేశారు చాలా ఎంప్లాయీస్ని హైర్ చేయడానికి, తర్వాత వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి. Government per month up to three thousand వరకు టూ ఇయర్స్కి ఎంప్లాయీస్ తరపున ఈపీఎఫ్లో కాంట్రిబ్యూషన్ చేయాలి. తర్వాత ఫోర్త్ గవర్నమెంట్ ఒక స్కిల్లింగ్ ఆఫర్ లాంచ్ అవబోతుంది ట్వంటీ ల్యాక్ యూత్ కోసం. తర్వాత ఐదేళ్లలో స్కిల్డ్గా మార్చబోతున్నారు. తర్వాత ఐదోది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. గవర్నమెంట్ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ని ఇవ్వబోతున్నారు. అది వన్ క్రోర్ యూత్కి టాప్ ఫైవ్ హండ్రెడ్ అండ్ కంపెనీస్లో ఫర్ ట్వెల్వ్ మంత్స్. ఈ పాయింట్ ఎందుకు ఇంట్రెస్టింగ్ అని నేను చెప్పానంటే, ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎగ్జాక్ట్లీ ఇదే రాశారు, టాప్ కంపెనీలో ఇంటర్న్షిప్ ఆపర్చునిటీని ప్రొవైడ్ చేస్తామని. ఒకే విషయాన్ని రెండు పార్టీస్ కలిసి ఫేవర్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక మంచి స్టెప్. ఇందులో చూడాల్సింది ఏంటంటే ఈ స్కీమ్స్లో ఎన్ని స్కీమ్స్ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. జూలై ట్వంటీ ఫోర్త్న ఫైనాన్స్ మినిస్టర్ స్టేట్మెంట్ని మీరు చూడొచ్చు. ఈ జాబ్ స్కీమ్స్ ఉంది కదా, ఇది కంపెనీస్కి కంపల్సరీ కాదు, కానీ వాళ్ళకి ఇది ఒక నజ్జుగా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఎన్ని కంపెనీస్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు? ఇది చాలా పెద్ద క్వశ్చన్. దీని తప్ప roadways, railways, education, health care సెక్టర్లో గవర్నమెంట్ ఎంత ఖర్చు పెడుతుంది, ఖర్చు పెట్టలేదు, దాని గురించి నేను లాస్ట్ వీడియోలో వేశాను. అది ఏంటంటే ఫిబ్రవరిలో గవర్నమెంట్ ఇంటరీమ్ బడ్జెట్ని అనౌన్స్ చేస్తున్నప్పుడు మీరు చూడలేదంటే అది కూడా వెళ్ళి చూడండి. అండ్ ఫైనల్లీ చివరిగా వచ్చే పాయింట్, ఈ పాయింట్ని చాలా క్రిటిసైజ్ చేశారు. అది ఏంటంటే అన్ని స్టేట్లో డబ్బు డిస్ట్రిబ్యూషన్. ఈ బడ్జెట్లో government especially Andhra Pradesh and Bihar గవర్నమెంట్కి చాలా ఎక్కువ డబ్బుని అలగేట్ చేశారు మిగతా స్టేట్స్తో కంపేర్ చేసినప్పుడు. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి డెవలప్మెంట్ కోసం పదహైదు కోట్లు తీసిపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకు ముందే ఎలక్షన్స్ పూర్తయింది, బీహార్ ఎలక్షన్స్ దీని తర్వాతే వస్తుంది. సో బీహార్కి ఇచ్చే డబ్బు అది నెక్స్ట్ లెవెల్లో ఉంది. సిక్స్టీ థౌసండ్ క్రోర్స్ని గవర్నమెంట్ ఖర్చు పెట్టబోతున్నారు బీహార్లో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులో, like expressways, power plant, heritage corridors and new airports.
పదకొండు వేల ఐదు వందల కోట్లని వాళ్ళ స్టేట్కి ఇస్తున్నారు ఫ్లడ్ మెడికేషన్ కోసం. దీని తప్ప టూరిజం బడ్జెట్ అని ఒకటి ఉంది కదా, అందులో చాలా పెద్ద షేర్ని బీహార్కి ఇస్తున్నారు. గయాలో విష్ణుపాత్ టెంపుల్, తర్వాత బోధ్ గయాలో మహాబోధి టెంపుల్. ఇందులో world class facility and infrastructure ఇస్తామని ఫైనాన్స్ మినిస్టర్ చెప్పారు. ఇందులో ఏం తెలుస్తుందంటే బీజేపీ తన మైనారిటీ గవర్నమెంట్లో ఎల్ఐస్, టీడీపీ అండ్ జేడీయూని సంతోషంగా ఉంచడానికి ట్రై చేస్తున్నారు. అందుకే ఇంత డబ్బుని రెండు స్టేట్స్కి ఇస్తున్నారు. దీనివల్లే ఆపోజిషన్ పార్టీ రాహుల్ గాంధీ ఈ బడ్జెట్ని కుర్చీని కాపాడుకునే బడ్జెట్ అని చెప్పారు. ఒకప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఇదేలాగే గుజరాత్ అండ్ ఉత్తరప్రదేశ్ స్టేట్స్ని ఫేవర్ చేశారు, మిగతా స్టేట్స్ని కూడా అవాయిడ్ చేశారు. కానీ ఇప్పుడు ఫోకస్ షిఫ్ట్ అయింది ఆంధ్రప్రదేశ్ తర్వాత బీహార్ మీద. దీని గురించి ఎన్నో మీమ్స్ వచ్చాయి. ఆ మీమ్స్ని మీరు ఈ స్క్రీన్లో చూడొచ్చు. యాజ్ కంక్లూషన్ మీకు దేశంలో పెరుగుతున్న ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీ వల్ల ఈ చార్ట్ని చూపిస్తున్నాను. దీనివల్ల మీకు అర్థమై ఉంటుంది ఓవర్ ఇయర్స్ డబ్బు ఉన్న వాళ్ళు ఎలా ధనవంతులుగానే ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఎలా పేదవాళ్ళుగానే ఉంటారని తెలిసి ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఇరవై ఏళ్ళుగా ఈ సిచ్యువేషన్ ఇంకా దారుణంగానే పెరుగుతూ ఉంది. టాప్ టెన్ పర్సెంట్ ప్రజల యొక్క షేర్స్ దేశం యొక్క ఇన్కమ్ ఎక్కువ పెరుగుతుంది, కానీ మిడిల్ క్లాస్ ఒక షేర్స్ డౌన్ అవుతూనే ఉంది. ఈ ఇష్యూని అడ్రస్ చేయడానికి మన గవర్నమెంట్ మిడిల్ క్లాస్ వాళ్ళ గ్రోత్లో ఫోకస్ చేయడం చాలా ముఖ్యం. చిన్న చిన్న బిజినెస్ని ప్రమోట్ చేయాలి, పెద్ద పెద్ద కార్పొరేట్ బిజినెస్ని ప్రమోట్ చేయడానికి బదులుగా. తన కోటీశ్వర్లు ఫ్రెండ్స్కి ట్యాక్స్ని పెంచేసి మిడిల్ క్లాస్లో ఉండే వాళ్ళకి ట్యాక్స్ని తగ్గించాలి. నాకు ఒక విషయం అర్థం కాలేదు, తన కోటీశ్వర్లు ఫ్రెండ్స్ దగ్గర ట్యాక్స్ పెంచి డబ్బులు చేసుకుంటే ఏ సమస్య ఉండదు కదా. పెళ్లికి ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ట్యాక్స్కి ఒక రెండు వందల కోట్లు ఎక్స్ట్రా కట్టరా ఏంటి? దేశంలో రెండు మూడు ఎయిర్పోర్ట్లు వాళ్ళకి తక్కువగా దొరుకుతుంది, రెండు మూడు అడవిలో తప్పించుకుంటాయి, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు కదా. ఈ ఆర్టికల్ని చూడండి, ఇండియాస్ ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీ బ్రిటిష్ కాలంలో కూడా లేదని ఇందులో వేశారు. ఆలోచించండి, గవర్నమెంట్ కొత్త పాలసీస్ విషయాల వల్ల ప్రజలకి ఎంత మంచి జరుగుతుంది, ఎంత చెడు జరుగుతుందని రాబోయే కాలంలో చూద్దాము. వీడియో నచ్చిందంటే చాట్ జీపీటీ లింక్ని కింద ఇచ్చాను. అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంకా మీరు డీప్గా నేర్చుకోవాలని అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి ఇదిగో ఈ వీడియోని చూడండి. చాలా చాలా ధన్యవాదాలు.